మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. భక్తి యోగం పదహైదవ శ్లోకం. యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉత్తమమైనటువంటి భక్తుడు కలిగి ఉండాల్సినటువంటి గుణాల్ని తెలియజేస్తూ ఉన్నాడు. అనేక మందికి భగవంతుడంటే ప్రీతి ఉండొచ్చు, అది గొప్ప విషయం కాదు. భగవంతుడికి ఎవరిపైన ప్రీతి ఉంటుంది, ఇది ముఖ్యమైనది. భగవంతుడు ప్రీతి కలిగి ఉండాలి అంటే ఆ వ్యక్తిలో కొన్ని సద్గుణాలు ఉండాలి. ఆ సద్గుణాల గురించే మనం గత శ్లోకాల్లో చెప్పుకున్నాం. సమస్త ప్రాణుల ఎడ ద్వేషము లేనివాడు, మైత్రి కరుణ కలిగినవాడు, అహంకార మమకారములు లేనివాడు, సుఖదుఖముల యందు సమభావము కలిగినవాడు, ఓర్పు గలవాడు, ఎల్లప్పుడూ సంతృప్తితో ఉండేటటువంటి వాడు, యోగయుక్తుడు, మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు, దృఢమైన నిశ్చయం కలిగినవాడు, నాయందు మనస్సును బుద్ధిని అర్పించిన వాడు వాడు ఇలాంటి వాడు నాకెంతో ఇష్టుడు అని పరమాత్ముడు చెప్పాడు. అలాగే ఇప్పుడు మరికొన్ని గుణాలు ఉత్తమ భక్తుడు కలిగి ఉండాల్సినటువంటి మరికొన్ని లక్షణాల్ని తెలియజేస్తూ ఉన్నాడు. యస్మాన్నో ద్విజతే లోకః, ఎవరినీ బాధ పెట్టనివాడు. ఈ లోకంలో తన చుట్టూ ఉన్న వారిలో ప్రజల్ని ఎవరిని బాధ పెట్టనివాడు. లోకాన్నో ద్విజతే చయః, ఈ లోకంలో ఎవ్వరి వల్ల బాధపడనివాడు. హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యస్సచమే ప్రియః. ఆనందం లేదా సంతోషం, ఈర్ష్య, భయం, ఆందోళన ఇలాంటి గుణాలు లేనటువంటి వాడు నాకు ఎంతో ఇష్టమైన వాడు అంటూ పరమాత్ముడు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఎవరిని బాధ పెట్టని వాడు, భగవంతుని భక్తుడైన వాడు ఎవరిని బాధ పెట్టడు. ఎందుకంటే అతడికి తెలుసు తనలో తాను ఎలా పరమాత్మ స్వరూపమో ఈ చుట్టూ ఉన్నటువంటి సమస్త ప్రాణులు కూడా ఆ భగవంతుని స్వరూపాలి అని తెలుసు. కాబట్టి అతడు ఎంతో కరుణతోనూ స్నేహంతోనూ ఉంటాడు తప్ప ఎవరినీ కూడా బాధ పెట్టాలని చూడడు. భాగవతంలో ఒక చక్కటి శ్లోకం ఉంది. యస్యాస్తి భక్తిర్భగవత్యకించన సర్వైర్గుణైస్తత్ర సమాసతే సురాః హరావభక్తస్య కుతో మహద్గుణాః మనోరథేనాసతి ధావతో బహిః. యస్యాస్తి భక్తిర్భగవత్యకించన, ఎవరైతే భగవంతుడిపైన అపారమైనటువంటి భక్తిని కలిగి ఉంటారో, సర్వైర్గుణైస్తత్ర సమాసతే సురాహ, అటువంటి అపారమైన భక్తి కలిగిన వారికి ఆ భక్తి ద్వారానే దేవతలు కలిగి ఉన్నటువంటి గుణాలు, అంటే ఆ దివ్య గుణాలు కూడా సంప్రాప్తిస్తాయి. అంటే నువ్వు భగవంతుణ్ణి భక్తితో, అపారమైన భక్తితో సేవిస్తే నీకు దేవతా గుణాలు సంప్రాప్తిస్తాయి, దివ్యమైనటువంటి గుణాలు వస్తాయి, గొప్ప గుణాలు నీకు స్వచ్ఛందంగానే వచ్చేస్తాయి, ఆ భక్తి వల్ల లభిస్తాయి. హరావభక్తస్య కుతో మహద్గుణాః, అలా భగవంతుడి పైన భక్తి లేకపోతే ఆ సద్గుణాలు ఎలా లభిస్తాయి? లభించవు. మనోరథేనాసతి ధావతో బహిః, భగవంతుణ్ణి కొలవనివాడు అంటే భగవంతుని పైన భక్తి లేని వాడికి వాడి మనస్సు ఎలా చలిస్తే వాడు అలా ముందుకెళ్తూ ఉంటాడు. అంటే బుద్ధిని ఉపయోగించకుండా, బుద్ధి యొక్క స్థిరత్వం లేకుండా, మనోచాంచల్యం వల్ల చా చంచలం కలిగినటువంటి మనస్సు చెప్పినట్టు అతడి యొక్క జీవితం నడుస్తుంది. ఒక లక్ష్యం, ఒక దిశ, ఒక దరి లేకుండా అలా జీవితం నడుస్తుంది భక్తి లేనివాడికి. అదే భక్తి కలిగి ఉన్నవాడికి దివ్యమైనటువంటి గుణాలు సంప్రాప్తిస్తాయి. కాబట్టి అతడు ఎవరిని బాధ పెట్టడు. లో ఇంకే మాట ఏమిటి? లోకాన్నో ద్విజతే చెయ్య, అతడు ఎవరి వల్ల బాధపడడు. మనం గౌతమ బుద్ధుడి గురించి తెలుసు. గౌతమ బుద్ధుడు సిద్ధార్థుడిగా రాకుమారుడై ఉండి కూడా సత్యాన్వేషణ కొరకు ఒక సన్యాసి అయ్యాడు. సన్యాసిగా మారిన తర్వాత వారు భిక్షాన్నాన్ని స్వీకరిస్తారు. ఒకరోజు శిష్యులతో కలిసి అలా ఊర్లో భిక్షాటనకు బయలుదేరాడు. ఒక ఇంటి వద్దకు వెళ్తూనే ఆ గృహిణి వీళ్ళని చూస్తూనే ఆమె స్వభావం వల్ల కావచ్చు, లేదా అప్పుడు ఆమె ఉండే ఉద్వేగం వల్ల కావచ్చు, బాగా లక్షణంగా ఆరోగ్యంగా ఉన్నారే, పని చేసుకుని బతకడానికి మీకు వచ్చిన రోగం ఏమిటి, ఎందుకు ఇలా అడుక్కు తిని బతుకుతున్నారు అంటూ చాలా పరుషంగా నీచంగా మాట్లాడుతుంది. గౌతమ బుద్ధుడు ఏమీ సమాధానం చెప్పకుండా అలా ముందుకు వెళ్ళిపోతాడు. శిష్యులు కూడా వెళ్ళిపోతారు. తర్వాత ఆ శిష్యుల్లో ఒకడు అడుగుతాడు ఉండబట్టలేక, గురువుగారు అన్ని మాటలు ఆమె అంటే మీరు ఏమీ సమాధానం చెప్పకుండా ఏమాత్రము చెల్లించకుండా అలా వెళ్తున్నారే, మీకు బాధ కలగలేదా అని. బుద్ధుడు అన్నాడు, నేను వాటిని స్వీకరించలేదు అన్నాడు. చూడండి గొప్పవాళ్ల సమాధానాలు ఎలా ఉంటాయో. ఉదాహరణకి నేను ఒక బిచ్చగాడికి ఒక పది రూపాయలు ఇచ్చాను. పది రూపాయలు బిచ్చగాడు తీసుకుంటే అతనిదవుతుంది. అతడు నాకు వద్దు అని తీసుకోకపోతే ఆ పది రూపాయలు నాదే అవుతుంది. అంటే ఆ గృహిణి మాటలు స్వీకరిస్తే బుద్ధుడికి బాధ కలుగుతుంది, లేదా బుద్ధుడు స్పందించాల్సి వస్తుంది. అసలు బుద్ధుడు స్వీకరించనే లేదు అంటే ఆమె ఏమనిందో ఆ మాటలన్నీ ఆమెకే చెందుతాయి. ఇది గొప్ప ఉన్నతమైనటువంటి స్వభావం కలిగిన వారికి ఉండేటువంటి స్థితి. అలాగే మనం సోక్రటీస్ గురించి కూడా, సోక్రటీస్ గొప్ప గ్రీకు తత్వవేత్త. సోక్రటీస్ శిష్యుడు ప్లేటో, ప్లేటో శిష్యుడు అరిస్టాటిల్. ఈ అరిస్టాటిలే ప్రపంచాన్ని ఏలినటువంటి అలెగ్జాండర్ the great అని చెప్పుకునేటటువంటి అలెగ్జాండర్కి తత్వశాస్త్రాన్ని బోధించినటువంటి గురువు. కాబట్టి అలాంటి అలెగ్జాండర్ గురువు అయిన అరిస్టాటిల్, అరిస్టాటిల్ గురువు అయిన ప్లేటో, ప్లేటోకు గురువు అయినటువంటి సోక్రటీస్ గురించి మాట్లాడుతున్నాం. ఈయన ఏమిటంటే ప్రశ్నించడం ద్వారా జ్ఞానాన్ని పొందేటువంటి ఒక గొప్ప విధానాన్ని ప్రవేశపెట్టాడు ఆ కాలంలో, అంటే క్రీస్తుపూర్వం మూడు వందల అరవై కాలంలో కథ. అప్పుడు రాజే దేవుడు అనేటటువంటి భావన కలిగి ఉంది ప్రజల్లో. ఈయన ప్రధానంగా యువకుల్ని లక్ష్యం చేసుకునేవాడు. యువకుల మధ్యకొచ్చి ప్రశ్నించేవాడు. దేవుడు అంటే ఎవరు, దేవుడికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, రాజు అంటే ఎవరు, మరి రాజుకు ఆ దేవుడికి ఉండే లక్షణాలు ఏమున్నాయి, మన మాదిరే ఉన్నాడు కదా రాజు, మరి దేవుడు ఎలా అవుతాడు, ఇలాంటి ప్రశ్నలతో ప్రజల్లో జ్ఞానాన్ని రేకెత్తించేవాడు. అయితే ఈ విషయం రాజు వరకు వెళ్ళింది. సోక్రటీసు యువకుల్ని తన ప్రసంగాల ద్వారా, ఉపన్యాసాల ద్వారా, ప్రశ్నల ద్వారా భ్రష్టు పట్టిస్తున్నాడు, వారిని ద్రోహులుగా తయారు చేస్తున్నాడు అనేటటువంటి వార్త వెళ్ళింది.
చాలామంది ఆ విషయాన్ని బలపరచడంతో అప్పటికున్నటువంటి ఆ రాజ్య వ్యవస్థ ఆధారంగా సోక్రటీస్కి మరణశిక్ష విధించబడింది. విషం తీసుకోవడం ద్వారా మరణశిక్ష. అయితే కొద్ది కాలం ఆయన చెరసాలలో గడపాల్సి వచ్చింది ఈ శిక్షకు ముందు. ఈయనకి ఆ గ్రీకు రాజ్యంలో అనేక మంది శిష్యులు ఉన్నారు కాబట్టి ఆ చెరసాలలో ఉండంగానే వచ్చేవాళ్ళు. ఈయన ఆనందంగా వాళ్లతో వారి క్షేమ సమాచారాలు అడగడము, వివరాలు అడగడము, దేశ పరిస్థితుల గురించి మాట్లాడడము ఇలా చేసేవాడు. వారు ఆశ్చర్యపోయేవారు, ఏమిటి ఈయన మరణశిక్ష విధించిన వ్యక్తి ఏమిటి, ఇలా ఆ భావమే ఆ ధ్యాసే లేకుండా ఉండడం ఏమిటి అని. సోక్రటీస్ శిష్యుడైన ప్లేటో ఆ కాలానికే గొప్ప భాగ్యవంతుడు. ప్లేటో వాళ్ళ నాన్న ఆ సామ్రాజ్యంలోని అధికారుల్లో ఒక మంచి అధికార స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. అందుకని ప్లేటో ఒకరోజు అంటాడు కూడా, గురువుగారు నేను ఈ చెరసాల నుంచి తప్పించుకునే ఏర్పాట్లు నేను చేస్తా, నువ్వు తప్పించుకుని వేరే దేశానికి వెళ్ళమని. సోక్రటీస్ ఒప్పుకోడు. ఈ దేశంలో ఉండే గాలిని పీల్చా, ఈ దేశంలో ఉండే నీరు తాగి ఆహారం తిని బతికిన వాణ్ణి ఈరోజు నేను ఇక్కడ చనిపోవడమే ధర్మం కానీ వేరే చోటికి వెళ్ళడం సమంజసం కాదంటాడు. అయితే ఈరోజు పరిస్థితులు వేరు. బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ హసీనా మన దేశంలో రక్షణ పొందుతూ ఉంది. టిబెట్కి సంబంధించిన దలైలామా మన దేశంలో ఉన్నాడు. ఇలా మన దేశం ఆశ్రయం ఇవ్వడం అది మన సంప్రదాయం. అయితే ఆ కాలంలో సోక్రటీస్ ఒప్పుకోలేదు అలా వెళ్ళిపోవడానికి, జైల్లోనే ఉన్నాడు. చివరి రోజు వచ్చింది, ఇంకొక రెండు గంటల సమయం ఉంది. ఈయన ఆ చెరసాల గదిలో కిటికీ ఓపెన్ చేసి ఏదో వస్తున్నటువంటి గాలిలో వస్తున్నటువంటి ఒక సంగీతాన్ని, ఒక పాటను విన్నాడు. అలా పరవశం చెందాడు. అది అయిపోయేలోగానే జైలర్ వచ్చాడు. అయ్యా, ఇంకా రెండు గంటల సమయం ఉంది, మీ చివరి కోరిక ఏమైనా ఉందా అని. చివరి కోరిక అంటే సాధారణంగా ఏదో మంచి ఆహారము లేదా కుటుంబ సభ్యుల్ని చూడడము, ఇలాంటి విషయాలు ఉంటాయి. సోక్రటీస్ అన్నాడు, అదిగో అల్లంత దూరాన చెట్టు కింద ఒకతను కూర్చొని ఉన్నాడు, అతన్ని పిలుచుకొని రావాలి నాకు, నీకు వీలవుతుందా అన్నాడు. అదెంత భాగ్యం, పిలుచుకొని వస్తానన్నాడు. అతడు అనుకున్నాడు, ఇదేదో సంధి ప్రేలాపనలాగా ఉంది, ఇంకా చివరి క్షణాలు దగ్గర పడ్డాయి కాబట్టి ఏదో అడుగుతున్నాడు, ఏదో తెచ్చేద్దామని తీసుకొచ్చారు. అతడు ఒక బిచ్చగాడు. అతని దగ్గర ఏక్తారా మాదిరి లయర్ అనేటటువంటి ఒక సంగీత పరికరం ఉంది. అతనితో, ఇందాక నువ్వు పాడిన పాట ఆ పరికరంతో సంగీతం చెప్ చేసావు కదా, అది నాకు ఆ పరికరం సంగీతం ఎలా చెయ్యాలో నాకు నేర్పించు, ఆ పాట నేర్పించు అన్నాడు.
అతడు చాలా ఆనందంగా నేర్పించాడు. సోక్రటీసు ఒక గంట సమయానికి ఆ బిచ్చగాడి సహాయం లేకుండానే సొంతంగా ఆ లయర్ని ఉపయోగించి పాట పాడడం నేర్చుకున్నాడు. అతనికి ధన్యవాదాలు చెప్పి పంపించాడు. ఆ శిష్యులు ఉండబట్టలేక అడిగారు, ఏమిటి గురువుగారు మీరు చేస్తున్నది? సమయం ఉన్నది మీకు, ఇంకా రెండు గంటలుందే. రెండు గంటల తర్వాత మీ చేతికి విషపాత్ర వస్తుంది, ఆ విషాన్ని తీసుకుంటే మరణిస్తారు. ఇప్పుడు మీరు ఈ సంగీతం నేర్చుకొని, ఈ పాట నేర్చుకొని ఎవరిని ఉద్ధరించాలని నేర్చుకుంటున్నారు? ఏమిటి మీరు చేస్తున్నది అని. సోక్రటీస్ అన్నాడు, పిచ్చివాడా, నేను ఒకనే కాదురా మరణించేది, నువ్వు మరణిస్తావు, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ మరణించేవాళ్లే. కానీ జీవితం అమూల్యమైనది, ప్రతి క్షణము విలువైంది. జీవితం అంటే నేర్చుకోవడం. గంట కిందట నాకు ఆ పాట రాదు, ఆ సంగీతం రాదు. ఇప్పుడు నాకు ఆ సంగీతం వచ్చు, ఆ పాట వచ్చు. ఇంకా గంట సమయం ఉంది నాకు నేర్చుకోవడానికి. అతడి యొక్క ఆ దృక్పథం చూసి శిష్యులు, జైలరు అచ్చరు పొందుతారు. అది కదా, అతన్ని శిక్షించాలని రాజు అనుకున్నాడు, బాధ పెట్టాలనుకున్నాడు. కానీ సోక్రటీస్ దాన్ని శిక్షణగా తీసుకున్నాడు. అదొక పాఠశాలగా నేర్చుకుంటూ ఆనందిస్తున్నాడు. ఇది భక్తుడికి ఉండాల్సినటువంటి లక్షణం అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. హర్షామర్ష భయోద్వేగై, సంతోషం కానీ, ఈర్ష్య కానీ, భయం కానీ, ఉద్వేగం కానీ ఇలాంటి లక్షణాలు లేనివాడే నాకు ఇష్టుడు అంటున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.